యానాం నియోజకవర్గ పరిధిలోని వివిధ శాఖల్లో ఏళ్ల తరబడి పనిచేస్తున్న FTCL ఉద్యోగులకు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు విశేష కృషితో Puducherry ప్రభుత్వాన్ని ఒప్పించి రెగ్యులర్ చేయడం జరిగింది. యానాం నియోజకవర్గ పరిధిలోని వివిధ శాఖల్లో ఏళ్ల తరబడి పనిచేస్తున్న FTCL ఉద్యోగులకు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు విశేష కృషితో Puducherry ప్రభుత్వాన్ని ఒప్పించి రెగ్యులర్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఎఫ్టీసీఎల్గా పదోన్నతి పొందిన ఉద్యోగులందరూ బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుతూ ఈ పదోన్నతి రావటానికి ముఖ్య కారకులైన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఉద్యోగులందరూ Puducherry రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రంగస్వామి, గవర్నర్, మంత్రులకు, ఇతర అధికారులు అందరికీ వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
గౌరవనీయులైన మా గురువుగారు మల్లాడి కృష్ణారావు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము గత రెండు వేల ఐదు నుంచి రెండు వేల నాలుగు నుంచి చేసిన మాకు పార్ట్ టైం కిందగా గురువుగారు ఉద్యోగాలు నిధులు వేయడం జరిగింది. మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి విధులు నిర్మించి వస్తున్నాం. చాలాసార్లు మేము వయసులో అయిపోయి మాకు యాభై వచ్చింది సార్, యాభై నాలుగు వచ్చింది సార్ అని చెప్పేసి మేము వినతి పత్రాలు ఎన్నో ఇదిగా సీఎం గారికి మొత్తం డిపార్ట్మెంట్లు అన్నిటికి పంపడం జరిగింది. అయినా మా గూడు ఇన్నాళ్ళకి గురువుగారు ద్వారా, గురువుగారు దయ వల్ల, గురువుగారు పదవిలో లేకపోయినా ఆయన మా గురించి కృషి చేసి సీఎం గారికి, సిఎస్ గారికి, గవర్నర్ గారికి, మంత్రులకి, ఇక్కడున్న మన రీజనల్ అడ్మినిస్ట్రేటర్ ఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇస్తూ మా బాధని ఆయన బాధగా తెలియజేస్తూ ఈ రోజుని మాకు మా కుటుంబాలకి ఒక వెలుగు వెలిగించారు. ఆయనకి మా జీవితాంతకాలం మా డై పార్ట్ టైం డైరెక్ట్లో రెగ్యులర్ చేసినందుకు మేము ఆయనకి మా కుటుంబం జీవితాంతకాలం రుణపడి ఉంటుంది. అలాగే సీఎం గారికి ఇందులో మా సహకరించిన ప్రతి ఉద్యోగస్తుకి, అధికారికి పాదాభివందనం చేస్తూ మేము జీవితాంతకాలం కృష్ణారావు గారికి రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై.